Praise the Lord. దేవుని నామానికి వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా 52:12, యెహోవా మీ ముందర నడుచును. ఎంత మంచి మాట కదండి. ఈరోజు నువ్వు కష్టాలు గుండా వెళ్తున్నావా, లేదంటే నువ్వు ఈరోజు శ్రమల్లో ఉన్నావా, దేవుడు నీకే చెప్తున్నాడు. దేవుడు అంట నీ ముందర నడుస్తాడంట. ఆ రోజు ఇజ్రాయేల్ ప్రజలు ఐగుప్తు నుండి ఇజ్రాయేల్ వెళ్తున్నప్పుడు ఎన్నో శ్రమలు, ఎన్నో ఇబ్బందులు వాళ్ళు ఎదుర్కొన్నారు కదా. వెనక్కు చూస్తే ఫరో సైన్యము, ముందు చూస్తే ఎర్ర సముద్రము. కానీ వాళ్ళు ఎప్పుడూ దేవుడి మీద విశ్వాసాన్ని కోల్పోలేదు. దేవుడు వాళ్ళ ముందర నడిచి దేవుడు వాళ్ళకి సహాయం చేశారు కదా. అలాగే ఈరోజు మనం ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా, నువ్వు ఇంటర్వ్యూకి వెళ్తా ఉన్నావా, లేదంటే నువ్వు ఎగ్జామ్స్కి వెళ్తా ఉన్నావా, లేదంటే నువ్వు ఏదన్నా కొనుక్కోవడానికి కానీ, లేదంటే నువ్వు దేనికన్నా ప్రయాస పడతా ఉన్నావా, దేవుడు చెప్తున్నాడు, దేవుడు నీ ముందర నడుస్తాడంట. నువ్వు వెళ్ళే ప్రతి మార్గంలో దేవుడు నీకు సహాయం చేస్తానని చెప్తున్నాడు. మనం ఏ పని చేసినా దేవుడు మన ముందు నడిచి మనకి సహాయం చేస్తాడు కదా. మనం ఎప్పుడైతే దేవుడి మీద విశ్వాసంతో ఉంటామో, దేవుడిని ఎప్పుడైతే మనము దేవుని సహాయం చేయమని అడుగుతామో, దేవుడు ఖచ్చితంగా మనకి సహాయం చేస్తాడు కదా. ఈ రోజు నుంచి దేవుడి మీద ఆధారపడే వాళ్ళుగా, దేవుడిని ఆశ్రయించే బిడ్డలుగా మనం ఉందాం. ఈ కొద్ది పరిశుద్ధ వాక్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.